యా దేవి సర్వభూతేషు కాలరాత్రి రూపేణ సంస్థితా. నమస్తస్యై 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 నమో నమః. అందరికీ నమస్కారం. 6 రోజుల పాటు మనం శక్తిని, నియమాన్ని, కరుణను పెంచుకున్నాం. ఈరోజు 7వ రోజు. మనలోని అంధకారాన్ని ఎదుర్కొని వెలుగును కనుగొనాల్సిన రోజు. ఈరోజు మనం పూజించే తల్లి కాలరాత్రి అమ్మవారు. ఆమె పేరులోనే ఒక శక్తి దాగుంది. కాల అంటే సమయం, మరణం. రాత్రి అంటే చీకటి. అంటే అంధకారాన్ని పూర్తిగా తొలగించే తల్లి. ఆమె రూపం భయంకరంగా కనిపించినా ఆమెను శుభంకరి అంటారు. ఎందుకంటే ఆమె చేసే వినాశనం కూడా మన మేలు కోసం, మన జీవితంలో అడ్డంకులు తొలగించడానికి. ఇప్పుడు అమ్మవారి కథ తెలుసుకుందాం. ఒకసారి రక్తబీజాసురుడనే రాక్షసుడు దేవతలను, మనుష్యులను భయపెట్టడం మొదలుపెట్టాడు. అతనికి ఒక వరం ఉండేది. అతని రక్తం నేలపై పడగానే కొత్త రక్తబీజుడు పుట్టేవాడు. అందువల్ల యుద్ధరంగం అంతా అతని ప్రతిరూపాలతో నిండిపోయేది. దేవతలు భయపడి దుర్గాదేవిని ప్రార్థించారు. అప్పుడు ఆమె కాలరాత్రి రూపంలో ప్రత్యక్షమైనది. పొడవాటి నాలుకతో నేలపై పడకముందే ఆ రక్తాన్ని తాగేసి ఇలా రక్తబీజాసురుని మూలాన్ని పూర్తిగా నాశనం చేసింది. దాంతో యుద్ధం ముగిసింది. ప్రపంచం మళ్ళీ శాంతి పొందింది. కాలరాత్రి అమ్మవారి రూపం చూద్దాం. కాలరాత్రి అమ్మవారు గాఢమైన నలుపు రంగులో ఉంటుంది. విశ్వంలో అనంత చీకటిని గుర్తు చేస్తుంది. ఆమె జుట్టు విరజిమ్ముతూ ఉంటుంది. అది స్వేచ్ఛను సూచిస్తుంది. ఆమె గాడిదపై స్వారీ చేస్తుంది. ఇది అహంకారాన్ని జయించినదని, మనసును శుద్ధి అయినదని సూచిస్తుంది. నాలుగు చేతుల్లో ఒక చేతిలో ఖడ్గం, మరో చేతిలో దీపం, మిగిలిన రెండు చేతులు భక్తులకు రక్షణ, ఆశీర్వాదం ఇస్తాయి. ఈరోజు రంగు నారింజ. నారింజ రంగు అగ్నిలా శుద్ధి చేసే శక్తిని, ధైర్యాన్ని, కొత్త ఉత్సాహాన్ని సూచిస్తుంది. అమ్మవారి నుంచి నేర్చుకున్న విషయాలు మన లైఫ్లో ఎలా ఫాలో చేయొచ్చో చూద్దాం. మన భయాలను ఎదుర్కొనాలి. మనలో దాచుకున్న భయాలు, నెగిటివ్ ఆలోచనలు గుర్తించండి. ఒక చెడు అలవాటును వదిలేయాలి. ఈ రోజు నుంచి దానిని పూర్తిగా వదిలేయాలని నిర్ణయించుకోండి. ధైర్యం పెంచుకోవాలి. కాలరాత్రి అమ్మవారికి ధ్యానం చేసి నేను భయం లేని వాడిని అని మనసులో చెప్పుకోవాలి. ఇప్పుడు మనం హిమాచల్ ప్రదేశ్కి వెళ్దాం.
ఇది శక్తిపీఠాల భూమి. నైనాదేవి, చింతపూర్ణి, జ్వాలాజీ ఆలయాలు భక్తులతో నిండిపోతాయి. భక్తులు దీక్షలు తీసుకొని కొండ ఎక్కుతూ దేవి ఆశీర్వాదం పొందుతారు. ఇక్కడ ప్రత్యేకమైన ఉత్సవం కులు దసరా. భారతదేశం మొత్తం విజయదశమితో నవరాత్రులు ముగిసిన కులులో ఆ రోజు నుండే దసరా మొదలు. 200కు పైగా గ్రామ దేవతలను పల్లకిలో తీసుకొచ్చి దల్పూర్ మైదానం నుంచి ప్రధాన దేవుడు రంగనాథుడికి సమర్పిస్తారు. ఇది చూడటానికి నిజంగా అద్భుతం. భక్తి, సంస్కృతి, పర్వతాల అందం అన్నీ కలిసే వేడుక. కాలరాత్రి మనకు నేర్పేది శాంతి అంటే సమస్యల నుండి పారిపోవడం కాదు, వాటిని ఎదుర్కోవడం. ఆమె భయంకరమైన రూపం మన రక్షణ కోసమే. ఆమె మన భయాలు, అడ్డంకులను తొలగించి మనసును శుద్ధి చేస్తుంది. రేపు 8వ రోజు మనం మహాగౌరి సౌందర్యాన్ని, కరుణను ఆరాధిస్తాం. జై మాతాది.